ప్రియమైనటువంటి దేవుని యొక్క బిడ్డలారా, మీ అందరికీ సాయంకాల వేళ శుభాలు తెలియజేస్తున్నాను. బైబిల్ గ్రంథం నుండి 2 తిమోతి పత్రిక 4వ అధ్యాయం 2వ వచనము మనం చదువుకుందాం. వాక్యమును ప్రకటించుము, సమయమందును అసమయమందును ప్రయాసపడుము అని సేవకుడైనటువంటి అపోస్తులైనటువంటి పౌలు గారు తిమోతికి పత్రిక రాస్తూ ఈ మాటలు బోధిస్తున్నాడు. సమయమందును అసమయమందును వాక్యమును బోధించుము, వాక్యమును ప్రకటించుము. ఇంకేమంటాడంటే ప్రయాసపడుము అంటాడు. అంటే దేని కొరకు ప్రయాసపడమని పౌలు గారు తిమోతికి బోధిస్తున్నాడంటే, దేవుని యొక్క రాజ్య సువార్త వ్యాపించడానికి, దేవుని యొక్క సంఘమును ప్రభు కొరకు ఒక మండే సంఘంగా తయారు చేయడానికి వాక్యమును ప్రకటించుము, వాక్యమును ప్రకటించుము, సమయమనకు అసమయమనకు అనగా ప్రతి స్థితిలో కూడా దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటించు, ప్రయాసపడని తనకున్నటువంటి భారాన్ని ఎవరితో పంచుకుంటున్నాడు అనగా తన ఆత్మీయ కుమారుడైనటువంటి తిమోతితో పంచుకుంటున్నటువంటి సందర్భంలో ఈ వాక్యాన్ని మనం చదువుతున్నాం. క్రీస్తునందు ప్రియులారా, మనము గమనించినట్లయితే అపొస్తలుడైనటువంటి పౌలు గారి యొక్క భారమంతా కూడా ఏమిటి అంటే దేవుణ్ణి ప్రకటించడమే, దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటించడమే, దేవుని యొక్క రాజ్య విస్తరణ కొరకు ప్రయాసపడడమే ఆయన లక్ష్యంగా చేసుకుని ఉన్నాడు. అంత మాత్రమే కాకుండా ఆ అపొస్తలుడైనటువంటి పౌలు ముందున్నటువంటి ఒక యజ్ఞము ఏమిటి అని అంటే అది సువార్త యజ్ఞమని మనం చెప్పొచ్చు. ఆ సువార్త యజ్ఞం కొరకు పౌలు గారు ఎంతగా ప్రయాసపడ్డాడో, ఎంతగా కష్టపడ్డాడో, ఎంతగా ఆయన ప్రయాణాలు చేస్తాడో, ఎంతగా తన యొక్క శరీరం నలగొట్టుకున్నాడో మనందరికీ తెలుసు. బైబిల్ గ్రంథంలో కూడా అంటాడు కొన్నిసార్లు ఏమంటాడంటే, నేను అందరికి ప్రకటించిన తర్వాత నేను ఎక్కడ మరి ప్రభు నుంచి తొలగిపోతాను అని చెప్పేసి నా శరీరమును నేను నలగొట్టుకొనిచున్నాను అంటాడు. అంటే పౌలు గారికి ఉన్నటువంటి వేదన, పౌలు గారికి ఉన్నటువంటి భారము ఏమిటి అని అంటే దేవుని యొక్క సేవ చేయడము, దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటించడము, దేవుని యొక్క రాజ్యాన్ని స్థాపించడము, దేవుని యొక్క సంఘాలని ఈ లోకంలో స్థాపించడమే పౌలు గారికి ముందున్నటువంటి లక్ష్యమై ఉన్నది. క్రీస్తునందు ప్రియులారా, తన ఆత్మీయ కుమారుడైనటువంటి తిమోతికి రాస్తూ మరి వాక్యమును ప్రకటించుము, సమయమందును అసమయమందును, అనగా సమయం ఉన్నా లేకున్నా దేవుని పని చేయాలి, దేవుని కోసం ప్రయాసపడాలి, దేవుని యొక్క రాజ్యాన్ని కట్టాలి, దేవుని యొక్క సంఘాన్ని ఉజ్జీవపరచాలి, దేవుని యొక్క సంఘాన్ని దేవుని యొక్క రాకడ కొరకు సిద్ధపరచాలి, దేవుని కొరకు ఒక మండే ఒక సంఘము, మండే ఒక గుంపును తయారు చేయాలి అనేటటువంటి భావజాలాన్ని కలిగి అపోస్తులైనటువంటి పౌలు దేవుని యొక్క రాజ్య విస్తరణ కొరకు పనిచేసినట్టుగా మనం బైబిల్లో చూస్తాం. మరి అపోస్తులైనటువంటి పౌలు గారు ఎందుకు ఇలాంటి వ్యక్తిగా మారినాడు? ఎందుకు దేవుని యొక్క సేవన్న, దేవుని యొక్క పరిచర్యన్న, దేవుని యొక్క సంఘాలన్నా ఎందుకంత భారాన్ని కలిగి ఉన్నాడు అనగా, ఒకప్పుడు అపోస్తులైనటువంటి పౌలు మరి సౌలుగా ఉన్నటువంటి సమయంలో ఆ యొక్క దేవుని యొక్క సంఘాల్ని నాశనం చేయడానికి, దేవుని యొక్క ప్రజల్ని చంపడానికి బయలుదేరుతున్నటువంటి సౌలు గారిని దేవుడు దమస్కు మార్గం గుండా సౌలుని దేవుడు దర్శించినప్పుడు దేవుని యొక్క ఆత్మచేత తాకబడిన వాడై దేవుడు ఆయనను సంధించినప్పుడు, దేవుని యొక్క స్పర్శ ఆయనను కదిలించినప్పుడు పూర్తిగా మరి దేవుని కొరకు పట్టబడినటువంటి ఒక వ్యక్తిగా మార్చబడిన వాడై ఆ సమయం నుంచి, దమస్కు మార్గంలో పట్టబడిన సమయం నుండి దేవుని రాజ్య విస్తరణ కొరకు తన ప్రాణం సైతము పోయినా పర్వాలేదు, కానీ దేవుని యొక్క రాజ్యం కోసమే పనిచేస్తాను, దేవుని యొక్క రాజ్య విస్తరణని, దేవుని యొక్క రాజ్య స్థాపనని నా ప్రాణాధారం అన్నట్టుగా మరి పౌలు గారు ప్రయాణం చేసినట్టుగా మనం బైబిల్లో చదువుతాం. కాబట్టి ఆయన అనేక ప్రాంతాలు, అనేక దేశాలు, మరి అనేక రాజ్యాలు తిరుగుతూ దేవుని యొక్క సంఘాన్ని కడుతూ, అనేకుల్ని పురికొల్పుతూ, అనేకుల్ని మరి శిష్యుల్ని తయారు చేస్తూ అనేక సంఘాల్ని స్థాపించినట్టుగా మనం చూస్తాం. అంత మాత్రమే కాకుండా ఒకానొక సందర్భంలో అంటూ ఉంటాడు తన సంఘాలకు రాస్తూ ఏమంటే నశిస్తున్నటువంటి సంఘముల పట్ల తిమోతికి బోధిస్తూ సమయమందును అసమయమందును దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటించుము, ప్రయాసపడమని అంటూ తిమోతి గారిని దేవుని యొక్క పరిచర్య కొరకు ఆయనను సిద్ధపరుస్తున్నటువంటి పౌలు గారిని మనం చూస్తాం. అయితే ఆయన జీవితంలో, పౌలు గారి యొక్క జీవితంలో మనం గమనించినట్లయితే దేవుని కొరకు తప్ప దమస్కు మార్గం గుండా పట్టబడినటువంటి పౌలు గారు దేవుని యొక్క రాజ్య విస్తరణ కొరకు తప్ప ఇంకా దేని కొరకు కూడా ఆయన ప్రయాసపడినట్లుగా మనము బైబిల్ గ్రంథంలో చూడము. ఆయన నిరంతరం కూడా ఆత్మల రక్షణ, ఆత్మల రక్షణ, ఆత్మల రక్షణ మాత్రమే ఆ యొక్క పౌలు గారి యొక్క హృదయ భారమై ఉన్నది ప్రియులరా. అందుకొరకు మనము అపొస్తలుల యొక్క పౌలు గారు చెప్పినట్లుగా దేవుని యొక్క రాజ్య సువార్త పరిచర్య విషయంలో, దేవుని యొక్క సంఘ విస్తరణ విషయంలో, దేవుని యొక్క రాజ్యం కట్టే విషయంలో మనమందరం కూడా పౌలు గారికి ఉన్నటువంటి భారాన్ని కలిగి ఉందుముగాక. ఇటు మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.